పండించి ఓ రెండు మూడు టర్ములు ఇట్లా పంటలు పండితే ఇక్కడనే అటువంటి క్వాలిటీ విత్తనాలు, అది కూడా పరిశోధకులు చేసిన తర్వాత తీసుకొచ్చి ఇక్కడ మక్తల్ ఇచ్చినాం. ఈరోజు ఇస్తున్న కందులు ఇవి ఫ్రీగా కందులు ఇస్తా ఉన్నాం. ఎంతమంది రైతులు కంటే అంతమంది రైతులకు. ఖచ్చితంగా దీన్ని ఒక ప్రాసెస్గా తీసుకోండి. మన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉండాలి, ఏ రైతుకి ఇస్తున్నాం, ఆయనకి ఎన్ని ఎకరాల భూమి ఉంది. రామా, ఎందుకు నిలబడ్డావు? నిలబడ్డా? And at same time ఇది రైతు సంబంధించింది. నేను మీతో కోరుతా ఉన్నా, ఇది మా దగ్గర ఇంకా కార్తుల మీద వేస్తాం, కార్తుల మీద వేస్తాం. మీరు మనము జూలై అని మనం ఫ్యాన్ల కింద కూర్చొని, టేబుల్ మీద కూర్చొని జూలై మనకు అక్కడ ఉంటే కాదు. ఏ ఏ ప్రాంతంలో ఏ ఏ విత్తనం ఎప్పుడు పండుతుందో వాళ్ళు 100 ఏళ్ళ అనుభవం ఉంటుంది వాళ్ళ దగ్గర. వాళ్ళ తాతలకించి, వాళ్ళ నాన్నకించి వాళ్ళు చేసి చేసి నష్టపోయి అనుభవాన్ని సంపాదించిన వాళ్ళు, పంట సంపాదించింది. ఆ అనుభవం ప్రకారంగా ఎప్పుడు వేస్తే విత్తనం సరిపోతుంది అనే ఉద్దేశంతోనే చేసినాం కాబట్టి ఆ కార్యక్రమాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని కొంత కార్తులు కంటే ముందే తీసుకొచ్చి కార్తల ముందే ఇస్తే కార్తల ప్రకారం వాళ్ళు చేసుకోవడానికి అవకాశం వస్తుంది. రైతు సోదరులారా, ఇవన్నీ మీకు కూడా ఉచితంగా ఇస్తున్నటువంటి కందులు ఇవన్నీ. జీలగ విత్తనాలు కూడా రెడీగా ఉన్నాయి. ఏది కూడా ఇబ్బంది పడకుండా. నేను ఒక మాట కూడా చెప్తా ఉన్నా, ఒక కమిటీ ఏర్పాటు చేయమని చెప్పినాం, రైతు సంఘం సంథింగ్ ఏదో ఏర్పాటు చేయమని చెప్పినాం. ఒకసారి మీటింగ్ పెట్టండి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మక్తల్ నియోజకవర్గ రైతు సమన్వయ కమిటీ అని చెప్పేసి ఒకటి ఏర్పాటు చేసి అఫీషియల్గా పెట్టండి. వాళ్ళని పిలిపించి కూర్చొని ఈ ప్రాంతంలో ఏం కావాలి, రైతులకు ఎప్పుడు పంట పండాలి, ఏ పంట పండాలి, ఏ విత్తనం వేస్తారు, కొంత మనకు అవగాహన ఉంటుంది. మాది కొంత కంది కానీ, ఇవతల పక్క కృష్ణానది పక్కన ఉన్నటువంటి అంత వడ్లు కానీ, ఇంకొంతమంది ఏం వేస్తారు, ఏంటి అది మన పత్తి, ఇంకా ఆముదం, పత్తి, ఈ జొన్న గిన్నె అంటే ఇక్కడ పోతుంటే కొల్లూరు గేట్ దాకా జొన్నలు వేస్తారు. ఇప్పుడు అవి కూడా కనిపిస్తలేవు. అది కూడా పత్తి, జింకల బాధ. కాబట్టి ఇవన్నీ కూడా కొన్ని విషయాలు ఉంటాయి. కార్తుల ప్రకారంగా చేసుకుంటూ పోతే తప్పించి మనం కొంత సమన్వయం చేస్తే ముందు విత్తనం పెడతాం. మనం వాళ్ళకి ఇచ్చేది ఏమైనా ఇచ్చేది ఉంది అంటే రైతుకి మంచి విత్తనము కార్తె కంటే ముందు ఇస్తే కార్తెలో వేసుకోవడానికి పనికి వస్తుంది. ఆ విధంగా చూసుకోవాల్సింది కోరుకుంటూ రైతు సోదరులు, రేపు రాబోయే రోజుల్లో ఇంకా మనకు కావాల్సినటువంటి ఈ ప్రాంతంలో ఏ విధంగా ఏ రోజులలో ఏ పంటలు పండుతాయి, దానికి సంబంధించిన మీరు అందరూ కలిసి, ముఖ్యంగా రాజకీయాలని ఇన్వాల్వ్మెంట్ చేయకుండా రైతులే రాజకీయాలకు అతీతంగా ఒక రైతు కమిటీని ఏర్పాటు చేసుకొని ఆ కమిటీ ద్వారా ఈ ప్రాంతంలో ఏ విత్తనం కావాలి, ఏ కార్తెలలో కావాలి అనేది స్పష్టంగా ఏర్పాటు చేసి దాని షెడ్యూల్ ప్రకారం నేను కూడా అఫీషియల్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి దాని ప్రకారం తెప్పించి పెట్టే ఏర్పాటు చేస్తా. కాబట్టి మీరందరూ సుభిక్షంగా ఉండాలి. రైతు లేకపోతే లేదు. ఏదో నేను ప్రగల్భాలు పలుకుతలేను, నేను పెద్ద నాయకుల్లాగా మాట్లాడుతున్నాను, నేను కూడా రైతు కుటుంబం నుంచి వచ్చినా కాబట్టి మనమందరం కూడా ఈ ప్రాంతం,
మనకి రైతు వేదికల్లో మన శాస్త్రవేత్తలతోటి డైరెక్ట్గా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది సార్. ప్రతి మంగళవారం
అవి మనం కొంచెం ఇంకొంత మనం అడ్వాన్స్ కావాలి, మోమాట పడొద్దు. రైతులే కంపల్సరీ రైతుల వేదిక దగ్గర రావాలి. మీకు కూడా వీడియో కాన్ఫరెన్స్ వాళ్ళు చెప్పేది వీళ్ళు వినేది కాదు, మా వాళ్ళు చెప్తే కూడా అవతల శాస్త్రవేత్త కూడా వినేటట్టు అది ఏర్పాటు చేయండి.
చేసినాం సార్.
అట్లా చేయండి.
3 రైతు వేదికలు ఉన్నాయి
వీళ్ళు చెప్పేది కూడా వాళ్ళు వినాలి. మా ప్రాంతంలో ఏం పండుతుందో చెప్తారు వీళ్ళు కూడా, అది వినాలి.
సార్. రైతులకు కూడా అవకాశం ఇస్తారు సార్ ముఖాముఖి.
ఆ కమ్యూనికేషన్ ఇచ్చి ముఖాముఖి పెట్టి ఈ రైతులు మీరు చెప్పింది వాళ్ళని, శాస్త్రవేత్తలు దీని మీద పరిశోధన చేస్తున్నారు కాబట్టి వాళ్ళు చెప్పేది మీరు, మీరు చెప్పేది వాళ్ళు. ఏమని చెప్పా వింటున్నావా బసిరెడ్డి అని చెప్పా? మీ అందరు కూడా వెంకటమ్మ అందరు కూడా వచ్చేసుకొని
గడ్డంపల్లి, మన జక్లేరు, రుద్రసముద్రం 3 రైతు వేదికల్లో కూడా మనం డైరెక్ట్గా
మక్తలో పెట్టండి హెడ్ క్వార్టర్లో కూడా.
లేదు సార్, అది మరి ఈడ రైతు లేదు.
మహద్వార్లో ఉంది సార్ రైతు వేదిక.
మక్తలో ఉంది కదా మన ఖానాపురం రోడ్డుకి రైతు వేదిక ఉందిగా, అది రైతు వేదిక కాదా?
లేదు.
మక్తల్ రైతు వేదిక కట్టడం లేదా?
మున్సిపాలిటీ లేదు.
మహద్వార్లో పెట్టాం సార్. మున్సిపాలిటీలో లేదు సార్. అది 15.
మున్సిపాలిటీ లేకపోతే మున్సిపాలిటీ ఏదో ఒక హాల్ తీసుకొని పెట్టండి. జనరల్గా ఇప్పుడు కిందికేరంతా ఇప్పుడు మా ఇక్కడ పక్క అంతా ఈ బొడ్రాయి మీద వాళ్ళందరూ అంతా రైతు ఖాతా విడిచిపెట్టి ఆర్సీ వచ్చారు. ఇంకా బొడ్రాయి కింద ఉన్న వాళ్ళు ఇంకా వ్యవసాయం ఇంకా నిండుగేరు ఉన్నాయి. ఎక్కడ అవుతా ఏర్పాటు చేయండి, వాళ్ళ వాళ్ళ సలహాలు చెప్తారు. ఓకేనా? మీ అందరూ తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా ప్రభుత్వ పరంగా అన్ని విధాలుగా ఇంకా ఏమైనా సమకూర్చేది ఉంటే కూడా ఎక్కడ కూడా మనం వెనక్కి తగ్గకుండా మీ అందరి కోసం ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం, రైతు ప్రభుత్వం ఆలోచన చేసింది కాబట్టి కదా ఈరోజు ఇంత ఆర్థిక స్థితిగతులు బాగాలేకున్నా కూడా రైతులకు రుణమాఫీ చేయాలని చెప్పేసి ఆ రైతులందరూ, రైతు సోదరులందరికీ కూడా రుణమాఫీ చేయించి 363 కోట్ల రుణమాఫీ జరిగింది. బోనస్ కూడా 100 అన్నా
రుణమాఫీ ఎక్కువ మంది జరగలేదు సార్. భరోసా అయితే అందరికి వచ్చినది, రుణమాఫీ కాలేదు.
అవునా? రుణమాఫీనా? మీరు బచ్చిరెడ్డి.